నమస్కారం అండి. ఈరోజు మనం ఎలక్షన్లు చూసుకుంటే టీడీపీ కూటమి భారీ దిశగా వెళుతుందండి. వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోయిందండి, ఓడిపోయే దిశకుంది. ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయిందండి. వైఎస్ఆర్సీపీకి 14 సీట్లతో ఆధిక్యంలో ఉంది. 161 సీటు కూటమితో ఉంది. టీడీపీ ఒకదానికే 133, జనసేన 21 నిలబడితే 21 సీటు జనసేన గెలుచుకుంటుందండి. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ చూసి చాలా ఎగతాళి చేశారండి. అందరూ ఎగతాళిగా మాట్లాడారు. బీజేపీకి 7 సీట్లు అండి, 2 బిల్లు 3 బిల్లులు అయినాయన్నారు పవన్ కళ్యాణ్ గారికి. ఇలువ లేకుండా మాట్లాడినారండి. కానీ ఆ ఇలువ మాట్లాడిన రోజా ఎక్కడున్నారో తెలియదు. కొడాలి నాని అవుతే పారిపోయారు. వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్ వీళ్ళందరూ ఎక్కడా తట్టాపుట్టా వేసుకొని పోవాలండి. నోటికొచ్చి నేను మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడో తెలీదు. కానీ ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో జగన్ తప్ప ఎవరు లేరంటండి. అందరూ వదిలేసి వెళ్ళిపోయారంట. పోలీసు మొత్తం పదవి పోగానే పోలీసు వాళ్ళంతా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోయారంట. ఆలోచించుకోండి, పదవిని పట్టుకొని ఎవరైనా సరే పాకలాడుకుంటే ఇదే గతి పడుతుంది. కేసీఆర్కి ఎలా చేశారు సేమ్ ఇదే గతి జగన్కు పట్టింది. కేసీఆర్ అన్న బాగా డెవలప్ చేశాడు, హైదరాబాద్లో బ్రిడ్జిలు కట్టాడు, అది కొంచెం డెవలప్ చేశాడు కేసీఆర్, కరెంటు కానీ అన్నీ బాగానే చేశాడు. కానీ జగన్ చూస్తే ఏమీ డెవలప్ చేయలేదు. అట్లాంటి డెవలప్ చేయకుండా ఏమీ చేయకుండా మొత్తానికి నాశనం చేశాడు. ఈ పొద్దు ఎందుకు పులివెందుల్లో కూడా 1,00,000 మెజార్టీ వస్తుంది అనుకున్నారు అందరూ. 8వ రౌండ్ 9వ రౌండ్కి 24,000 చిల్లర మెజార్టీలో ఉన్నాడు. కాబట్టి పులివెందుల ప్రజలు కూడా జగన్ ఆదరించలేదంటే జగన్ పరిస్థితి ఎంత ఘోరంగా అయిందో మీరు ఆలోచించండి. ఎందుకంటే ప్రజలు అనేవాళ్ళు తెలివైన వాళ్ళు, ఏది డెవలప్ చూసే ఓట్లు వేస్తారండి. మనం ఇచ్చే చిల్లర చూసుకొని 2,000 వేసినా 3,000 వేసినా అమ్మఒడి వేసినా నాకు ఓట్లు వేయండి అంటే ఎవరు వేయరు. అమరావతిని డెవలప్ చేయకుండా, పోలవరం ప్రాజెక్టు కట్టకుండా, వైజాగ్ని డెవలప్ చేయకుండా, తిరుపతిని డెవలప్ చేయకుండా, ఏది డెవలప్ చేయకుండా డబ్బులు వేసుకొని ఒక 80 మందిని సలహాదారులను పెట్టుకొని ఉన్న డబ్బంతా వాళ్ళకి ఇచ్చుకొని పనికిరాని పరంపోగులందరినీ మినిస్టర్లను పెట్టుకొని, అట్లాంటి మినిస్టర్లను పెట్టుకొని బూతులు మినిస్టర్లు అండి ఏమి తిట్టారండి వాళ్ళు. కొడాలి నాని, రోజా అవుతే ఏం తిడుతుందండి. చంద్రబాబు నాయుడు ఎంత అంటుంది, పవన్ కళ్యాణ్ ఏమంటుందండి, 50 ఏండ్లు వయసు వచ్చింది గాడిదకు వచ్చినట్టు అని అన్నది. ఆమె ఏమైనా చిన్న పిల్ల, ఆలోచించుకోండి. చాలా ఘోరం అయిపోయిందండి ఈ బుద్ధ పరిస్థితి. పులివెందుల్లో కూడా జగన్ నమ్మట్లేదు అంటే మీరు ప్రజలు ఆలోచించుకోండి, జనాలు ఎలా ఉండారో ఏమో. ఇప్పుడిప్పుడే అంతా గెలుస్తున్నారండి. సత్యప్రభ విజయం అంట అండి.
సత్యప్రభ విజయం, వరదరాజుల రెడ్డి కడప విజయం, మొత్తం మినిస్టర్లు ఉపశ్రీ, ఓటమి బాటలో మంత్రులు కొట్టు సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, కాకాని గోవర్ధన్ రెడ్డి, దాడిశెట్టి రాజా. చూడండి మొత్తం మంత్రులంతా గాలి కొట్టకెళ్ళిపోతున్నారు. రామాంజనేయులు భీమవరం విజయ్ జనసేన గెలుస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మంగళగిరి నారా లోకేష్ గెలిచాడండి. పప్పు పప్పు అన్నారండి నారా లోకేష్ని, కానీ అన్నీ తట్టుకొని గెలిచాడండి. బీజేపీ విజయం నల్లమల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి గెలిచాడండి. చెప్పు. నిమ్మల రామానాయుడు విజయం పాలకొల్లు గెలిచాడండి. ఉరవకొండ పయ్యావుల కేశవ్ గెలిచాడండి. చెప్పండి, గెలిచాడు. ఎందుకంటే చింతలపూడి రోషన్ కుమార్ అంట, ఆయన గెలిచాడు. ఎందుకంటే ప్రజలు చూడండి, కోవూరు వెంకటేశ్వరరావు విజయం. అట్లాగా ఎందుకంటే జనాలలో మార్పు వచ్చేదండి. నేను ముందే చెప్పాను, వైఎస్ఆర్సీపీ నిలబడదు, గాలి కొట్టకపోతుంది. నేను చెప్పాను 130 నుంచి 150 సీట్లు కూటమికి వస్తాయని ఆ రోజే చెప్పాను నేను. ఎందుకు చెప్పాను అంటే ఇక్కడ తెలంగాణలో కూడా నేను అదే చెప్పాను, రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారు అని. ఎందుకు? ప్రజల యొక్క నాడి, ప్రజలకు అనుకూలంగా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకు మనిషి ఓట్లేస్తారు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేకుండా చేశారు కదండి, డెవలప్మెంట్ చేశారు, ఊరు లేదు, చదువుకున్న పిల్లలకు జాబులు లేవు, వాళ్ళకందరికీ ఉద్యోగాలు ఏదన్నా డెవలప్ చేస్తే కదండి ఓట్లు వేస్తారు. నేను బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటే మిమ్మల్ని చూసి ఇంకో సీఎం కూడా అట్లే అనుకుంటారు, మనం ఇండలో కూర్చున్న అప్పులు తెచ్చి బటన్ నొక్కుదామని. దీన్ని బట్టి చూడండి ప్రజలు ఎలా ఉండారు అనేది. ప్రజలు ఎప్పుడూ కూడా విజ్ఞతలండి, ఆలోచించే ఓట్లు వేస్తారు. ఈసారి వేసిన ఓట్లు చాలా ఓట్లండి. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఓట్లు వేసిన దానికి కానీ శుభాకాంక్షలు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారికి అమిత్ షా, మోడీ గారు శుభాకాంక్షలు తెలిపారు. ఎందుకంటే నాలుగోసారి చంద్రబాబు నాయుడు 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడండి. ఇంకా తెలంగాణలో చూసుకుంటే కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం 1 గెలిచే దిశలో ఉన్నాయండి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు మంచి పరిపాలన నాయకుడండి, దూసుకుపోతాడు ఆయన కూడా. తెలంగాణ కూడా మంచి డెవలప్మెంటు రేవంత్ రెడ్డి గారితో అవుతుందని మంచిగా ఓట్లు వేశారండి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ప్రమాణం చేస్తున్న చంద్రబాబు నాయుడికి ప్రజలందరూ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ అమరావతిని బతికించాలని, మంచి రాజధాని కట్టాలని, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రావాలని నేను కోరుకుంటున్నానండి.
ఎందుకంటే ఉండే పరిస్థితి జాబులు లేకపోతే ఎవరు కూడా రారండి. అందుకే ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్సీపీ 14, టీడీపీ 133, జనసేన 21, బీజేపీ 7. జనసేన 21కి 21 అండి, 21కి 20. అదే పవన్ కళ్యాణ్ యొక్క త్యాగం, ధైర్యం. దూసుకపోయినాడండి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికే 8వ రౌండ్ 9వ రౌండ్కి 60,000 మెజార్టీతో ఉన్నాడు పవన్ కళ్యాణ్. అదే పులివెందుల్లో జగన్ 24,000 మెజార్టీ కూడా దాటలేదు. అక్కడ బీటెక్ రవి కూడా బాగా కష్టపడినాడు, మంచిగా చేశాడు. కాబట్టి ప్రజలు నమ్ముకోవాలే కానీ డబ్బులు చేస్తాము మాకు ఓట్లు వేయండి అంటే ఎవరు నమ్మరండి, దయవుంచి చెప్తున్నాను. అందుకే ఎవరైనా డెవలప్మెంట్ చేయండి, ఓట్లు వేస్తారు జనాలు, ఏమి ఇబ్బంది లేదు. అట్లా మహబూబ్నగర్ ఎంపీ డికే అరుణ 14,915 ఓట్ల ఆధిక్యంలో ఉందంట. నిజాం ఎంపీ రఘువీరారెడ్డికి 4,11,912 ఓట్ల ఆధిక్యం ఖమ్మంలో. కాబట్టి ప్రజలు మంచి చూసుకుంటారండి. కాబట్టి ప్రజల యొక్క మార్పును కోరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మంచి డెవలప్మెంట్ కావాలని నేను కోరుకుంటున్నామండి. కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి ప్రజలకు రాజధాని అమరావతిని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you very much. నా ఛానల్.